Good morning అందరికీ. నా పేరు చైతన్య. మా బ్రాండ్ వచ్చేసి మై మామ్స్ లడ్డు అండి. సో నేను ఇలా మై మామ్స్ లడ్డు అని ఎందుకు పెట్టాను అంటే, అన్ని లడ్డూలు చిన్నప్పటి నుంచి మా అమ్మ మాకు ఎలా చేసి పెట్టిందో సేమ్ ఇప్పుడు కూడా మా అమ్మ ఒక్కొక్క లడ్డు చేస్తే దాన్ని ప్యాక్ చేసి నేను తీసుకొచ్చానండి. నేను బేసిక్గా జాబ్ చేస్తాను కాబట్టి నాకు ఇవన్నీ చేయడం నాకు కుదరదు. మా అమ్మ చేస్తే నేను ఇప్పటిదాకా తింటూ ఉన్నాము, ఇప్పుడు కూడా తింటూ ఉన్నాము. నాకేంటంటే ఇలాంటి జెన్యున్ అథెంటిక్ ప్రోడక్ట్స్ అనేది అందరికీ లభించాలి. ఇప్పుడు మార్కెట్లో మేము ఒకవేళ షాప్స్లో నేను కొన్న రాగి లడ్డు, జొన్న లడ్డు, నువ్వుల లడ్డు ఇలాంటివి కొన్న షుగర్ మిక్స్ చేస్తున్నారు, టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం ఆయిల్ మిక్స్ చేస్తారు. అండ్ ఇప్పుడు రా జొన్న లడ్డు అంటారు, అందులో కొంచెం బియ్యపిండి కలుపుతారు. ఇలా అడల్ట్రేషన్స్ చాలా చోట్ల ఉన్నాయండి. Almost ninety nine percentage genuine దొరకట్లేదు. సో మేమేంటంటే మా బ్రాండ్ ఇలా మై మామ్స్ లడ్డు అంటే మా మదరే, మా మదర్ సూపర్విజన్లో చేయడం కాదు, మా మదరే చేస్తున్నారు ఇప్పుడైతే. సో అలా జెన్యున్గా ఏమి మిక్స్ లేకుండా పర్ఫెక్ట్గా మన హెల్త్ ని హెల్త్ని ఫోకస్ చేసి హెల్తీగా మా మదర్ చేసిన ప్రోడక్ట్స్ తెచ్చామండి. మా దగ్గర చిన్న మెన్యూ అండి, పెద్ద మెన్యూ ఏం కాదు, చాలా tiny menu. Ten types types of laddoos అండి. మనకు వచ్చేసి నల్ల నువ్వుల లడ్డు, అవిసె లడ్డు, ఓట్స్ లడ్డు, రాగి లడ్డు, జొన్న లడ్డు, సజ్జ లడ్డు అండ్ నువ్వుల లడ్డు, పల్లీల లడ్డు, నువ్వుల పల్లీలు కలిపిన లడ్డు అండి, అండ్ సున్నుండ. అయితే మా దగ్గర వచ్చేసి ఎవరైతే కస్టమర్స్ తీసుకుంటున్నారో వాళ్ళ రివ్యూ వచ్చి చాలా బాగుంటుందండి. ఎలా అంటే అథెంటిక్గా ఉంటున్నాయి ఇలాంటి టేస్ట్. సున్నుండలైనా కానీ సింపుల్ సున్నుండ తీసుకున్న వాళ్ళు కూడా మాకు మళ్ళీ రిటర్న్ చెప్తున్నారండి. ఎలా అంటే ఇంత అథెంటిక్ టేస్ట్ అంటే ఒరిజినల్ టేస్ట్, మంచి టేస్ట్, నీ రియల్గా మదర్ చేసినట్టే అటువంటి టేస్ట్ ఇక్కడ తప్ప ఇంకా మేము ఇదివరకు టేస్ట్ చేయలేదు అని. మేమేంటంటే whole grains and wholesome products, ingredients కూడా చాలా న్యాచురల్గా మా మదర్ మాకెలా అయితే క్లీన్గా హైజీన్ ఎన్వైరన్మెంట్లో చేసి నా పిల్లలు బాగా తినాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి అని కోరుకొని మాకెలా పెట్టారో, నేను ఇప్పుడు మా పిల్లలకి మా అమ్మతో చేపించి నేను ఎలా పెడుతున్నానో సేమ్ అలానే మీ అందరి కోసం తెచ్చామండి. దయచేసి మా ప్రోడక్ట్స్ని మాకు సపోర్ట్ అని అనను నేను, ఎందుకంటే మేమే మీకు హెల్ప్ చేయడానికి వచ్చాము. బేసిక్గా మాకు హెల్ప్ అంటూ మీరేం చేయొద్దండి, కాకపోతే మీ ఆరోగ్యం మీరు బెటర్ చేసుకోవడానికి మమ్మల్ని మా దగ్గరికి వచ్చి మా ప్రోడక్ట్స్ తీసుకొని టేస్ట్ చేసి మీరు కొనుక్కొని మీ ఆరోగ్యం బాగు చేసుకున్న కోవాలనే మా తాపత్రయం అంతా కూడా. అండ్ మెన్యూ కూడా మేము షార్ట్గా ఎందుకు పెట్టాము అంటే ఉన్న టెన్ ప్రోడక్ట్స్ మా అమ్మగారు ఆవిడ చేయగలిగిన పరిధిలోనే ఆవిడ చేశారు. కష్టంగా అంటే ఇప్పుడు మేము ఆయిలీ ఆయిలీగా లేదంటే బయట పని వాళ్ళని పెట్టుకొని కూడా చేపించవచ్చు. బట్ మాకేంటంటే అలా కాకుండా చాలా మాకు మనం మనం ఎలా తిన్నామో అలానే మనం పబ్లిక్కి కూడా తీసుకురావాలి ఆ ప్రోడక్ట్స్ అని చెప్పి మా కాన్సెప్ట్ అండి. సో మేబీ బిజినెస్ ఇంక్రీజ్ అయితే మా మదర్ సూపర్విజన్లో చేయొచ్చు. బట్ సోఫార్ మా మదరే చేస్తున్నారు అన్నీ. ఒక్కొక్క లడ్డు ఆవిడ హ్యాండ్ క్రాఫ్టెడ్ అనమాట. అండ్ ఇంకొకటి మేము ఇంకా ఎంకరేజ్ చేసేది ఏంటంటే ఓట్స్ కానీ అవిసె లడ్డు కానీ అండ్ ఇవేంటంటే మనం రెగ్యులర్గా తినే ప్రోడక్ట్సే. సజ్జ లడ్డు ఇవి కొన్ని రెగ్యులర్గా తింటున్నాం మనం, రొట్టెలు రొట్టెలు లాగా లేదంటే జావలాగా లేదంటే కారపూసలాగా మురుకులు ఇలా తింటున్నాము. కాకపోతే ఏంటంటే అవిసెలు ఏంటంటే ఇప్పుడు అవిసెలు ఉన్నాయి, అవిసెలు మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి అంటే పొడి చేసుకొని మజ్జిగలో తాగమంటారు, రొట్టెలో వేస్తారు, అండ్ పొడి ఫస్ట్ ముద్దలో తింటారు నెయ్యి వేసుకొని, లేదా కారపొడి రూపంలో తింటారు. కానీ ఇవన్నీ నేను కూడా టేస్ట్ చేశానండి నా లైఫ్లో. బట్ నేను తిన్న ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రాడినరీ టేస్టెడ్ అండ్ చాలా ఏంటంటే మనము ఇంకా ఎంజాయ్ చేసే విధంగా ఉన్న అవిసె ప్రోడక్ట్ ఏంటంటే అవిసె లడ్డు అండి. నేను అది డెఫినెట్గా యాజ్ ఏ కస్టమర్గా నేను ప్రమోట్ చేస్తాను. మా అమ్మది ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది అవిసె లడ్డు అండ్ ఓట్స్ లడ్డు కూడా అండి, రెండు చాలా బాగుంటాయి అది. సో మీ హెల్త్ అండ్ మా ఫ్రెండ్స్ కూడా అండి, ఇప్పుడు స్టార్ట్ చేసింది కాదండి ఈ బిజినెస్. యాక్చువల్గా మా ఫ్రెండ్స్ అందరూ మా ఇంటికి వచ్చి ఏదో స్నాక్స్ లాగా మా ఇంట్లో తిని తర్వాత వాళ్ళు మా అమ్మగారితోటి వాళ్ళు చేపించుకొని తిని, కొంతమంది అయితే ఇది కొలెస్ట్రాల్ స్టంట్ పడ్డ వాళ్ళు కూడా అవిసె గింజలు మంచిది అని చెప్పి మా మదర్ దగ్గర చేపించుకొని తిని కొంచెం హెల్త్ బాగుపడి అలా చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. సో మేము స్టార్ట్ చేసింది బిజినెస్ వైజ్గా ఇప్పుడు, కానీ మా ప్రోడక్ట్స్ అయితే ఆల్మోస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి మా ఫ్రెండ్స్ సర్కిల్లోనే ప్రమోట్ అవుతూ ఉన్నాయి. మంచి ఆదరణ, అందరూ చాలా ఇష్టపడ్డారు. తిన్న వాళ్ళు బ్యాడ్ రివ్యూ అంటూ, బ్యాడ్ రివ్యూ కాదు కదా, న్యూట్రల్ రివ్యూ కూడా మాకు ఒక్కటి కూడా రాలేదండి. అన్ని పాజిటివ్ రివ్యూసే. తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు. సో అలా మీరు కూడా మీ హెల్త్ బాగుపరుచుకోవడానికి not only customers, మేము స్టాల్ మెంబర్స్ కూడా ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి మీ హెల్త్ గురించి మీరు వచ్చి ఒకసారి మాది టేస్ట్ చేసి మళ్ళీ మళ్ళీ మీరే వస్తారు. నేను పిలవనండి, ఇంకా నేనేం ప్రమోట్ చేయను, నేను సపోర్ట్ చేయమని అడగను. బట్ మీ హెల్త్ కొరకే మేము వచ్చాము కాబట్టి మీరు మీ హెల్త్ని బాగుపరుచుకునే అవకాశం మాకు ఇవ్వండి. Thank you అండి. నా పేరు చైతన్య అండి. మేము ఉండేది యాక్చువల్గా ఈసీఐఎల్లో ఉంటాం మేము. మేము ప్రస్తుతానికైతే ఇంటి నుంచే చేస్తున్నాము, ఎందుకంటే మాకు ఎక్కడ సెంటర్స్ కానీ అలా ఏం లేదు. క్లౌడ్ కిచెన్ లాగా స్టార్ట్ చేశాను. నా కాన్సెప్ట్ అయితే అదే అండి, క్లౌడ్ కిచెన్ లాగానే ప్రమోట్ చేద్దాము, క్లౌడ్ కిచెన్ లాగానే వెళ్దాము. ఎక్కడ మనం హైఫైగా పబ్లిసిటీ అలా ఏమి ఇవ్వకూడదు. ఎందుకంటే మన ప్రోడక్ట్ వాల్యూ అనేది బయటికి వెళ్ళాలి, ప్రోడక్ట్ పలకాలి, నేను పలకూడదు ఊరికే. సో ప్రోడక్ట్ సౌండ్ చేయాలి కానీ నా సౌండ్ వద్దు అని అది ఆ కాన్సెప్ట్తో ఉన్నాను. మేము ఉండేదైతే ఈసీఎల్ కుషాయిగూడలో ఉంటామండి, మా ఇంటి నుంచే చేస్తున్నాము. అండ్ నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight six triple eight double six one eight nine అండి. ఇప్పుడు ఈరోజు Mulam సంత మా స్టాల్ నెంబర్ థర్టీన్ అండి. దయచేసి విజిట్ చేయండి, టేస్ట్ చేయండి అండ్ మీ హెల్త్ బాగుపరుచుకునే అవకాశాన్ని మాకు అందించండి. Thank you. మా ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటున్నాయండి. మేము మార్కెట్ రీసెర్చ్ చేసి మనకు అందుబాటులో ఉండేటట్టుగానే పెట్టాము. మేము మన మిల్లెట్స్ కదా అని చెప్పి పెద్ద పెద్ద బ్రాండ్స్ అయితే వేలు వేలు ఛార్జ్ చేస్తున్నారు. నేను ఆ ప్రోడక్ట్స్ కూడా తిన్నాను, నేను కొనుక్కొనే తిన్నాను, ఎందుకంటే రీసెర్చ్ చేయాలి కదా మనము. సో కొనుక్కొనే తిన్నాము. బట్ మనది ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్లో పెట్టామండి మేము. కొద్దిగా దయచేసి మా స్టాల్కి విజిట్ అవ్వండి. Thank you sir.
పేరమ్మ
Chaitanya అండి, మై మామ్స్ లడ్డు.
చైతన్య గారికి ధన్యవాదములు. వారు వారి యొక్క ప్రోడక్ట్ కోసం చెప్పారు. ఆ ప్రోడక్ట్ విషయంలో మనం అందరం కూడా ఒకసారి టేస్ట్ చేసి దాన్ని మనం ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేద్దాము.